చాలా ఇది చెప్తున్నా చాలా సీరియస్ ఇష్యూ ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు నేను ఇప్పుడు వస్తుండే కొంచెం గౌరవం అఫీషియల్ ప్రోగ్రాము మనందరికి పండగ లాంటి ప్రోగ్రామ్ సబ్స్టేషన్ ఇక్కడికి కూడా తాగి రావాల్సిన అవసరం ఉంది చాలా మంది తాగి వచ్చి మాట్లాడుతున్నారు నాతోటి ఒక మర్యాద పద్ధతి గౌరవం ఏమైనా ఉందా సిద్ధితో తాగించుకోవాలి బుద్ధున్నాక తాగడానికి బుద్ధి ఉండాలి భార్య పిల్లల సోయి ఉండాలి ఉదయం లేసి తాగడానికి బెల్ట్ షాపులు బంద్ చేయమని చెప్పినా ఎవరు బంద్ చేయాలి మీ ఊరూ బంద్ చేయాలి అట్లా కాదు గ్రామస్తులు కమిటీ రవీంద్రెడ్డి రేపు ఉదయం వచ్చి ముష్టి పెళ్లి ఎన్ని ఐదుగురు మహిళలు ఐదు ఇంపార్టెంట్ పర్సన్స్ తోటి రెండు కమిటీలై అంటే ఒక బూతుల ఐదుగురు పురుషులు ఐదుగురు లేడీస్ రెండో భూతులు ఐదుగురు పుట్టలు ఇరవై మంది తోటి కమిటీ చేయాలి ఒక్క బెల్ట్ షాప్ ఉండద్దు మళ్ళీ మీకు డెవలప్మెంట్ కావాలని నా దగ్గర ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఎవరన్నా మీ ఊరు నుంచి నాతో మాట్లాడాలంటే ఫస్ట్ మీ ఊర్లో బెల్ట్ షాప్ బంద్ చెప్పాలి మీరు తాగి నాతో మాట్లాడుతుంటే నేను బెల్ట్ షాప్ మీకు డెవలప్మెంట్ చేయాలనా ఈ పద్ధతే నా ఉదయం ఐదు అర్థమైతలే చెప్తే ఎనిమిది నెలల నుంచి చెప్తున్నా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నా ఎనిమిది నెలల నుంచి రెండో రోజు నుంచి చెప్తున్నా ఉదయం చేస్తే సిఏ గారు పొద్దున క్యాంపెయిన్